దానికి ఇక్కడ స్వయంభువుగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి వారు ఎంత కారణమో, ఈ దేవాలయంలో ఇన్ని వందల సంవత్సరాల పాటు ఆ దేవునికి కైంకర్యాలు పూజాధికాలు చేసుకుంటూ వస్తున్నటువంటి అర్చకులు కూడా అంతే కారణం. అంతేకాకుండా ఈ దేవాలయంలో ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి సౌందరరాజన్ గారు సౌందరరాజన్ గారు కేవలము చిలుకూరు దేవాలయానికి పరిమితమైన వారు కారు. ఉభయ రాష్ట్రాలలో ఉండేటువంటి దేవాలయ వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావటం కొరకు అహర్నిశలు కృషి చేసినటువంటి ఒక గొప్ప ఉద్యమకారులు. ఆ రకంగా అర్చక సంక్షేమం కోసం, దేవాలయాల పరిరక్షణ కోసము కాలికి బలపం కట్టుకుని ఆయన వారి శరీరములో ఓపిక ఉన్నంత కాలము తిరిగారు. వారు ఎంత కష్టపడ్డారు, ఎంత కృషి చేశారు అనే విషయం స్వయంగా మేము చూచినటువంటి విషయం. అంతేకాకుండా వారి ఉన్నటువంటి పరిజ్ఞానము, ఇంగ్లీషు భాష పరిజ్ఞానము, దేవాలయ వ్యవస్థ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి మక్కువ కారణంగా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఆ కోర్టు మెట్లు ఎక్కడానికే వారి జీవితంలో సగం ఖర్చు అయిందన్నా ఆశ్చర్యం కాదు. ఇకపోతే rangarajan గారు rangarajan గారు చక్కగా చదువుకున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. తర్వాత నాకు తెలిసి కూడా వారు లెక్చరర్ గానో ప్రొఫెసర్ గానో పనిచేస్తున్నారు, Biomedical ఇంజనీర్గా పనిచేస్తున్నారు.
Biomedical engineer.
ఆయన లక్షల్లో సంపాదించుకోవచ్చు. కేవలము వాళ్ళ నాన్నగారు, వాళ్ళ కుటుంబము, వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ వంశ ఆచారము, భగవంతుడి పట్ల వాళ్ళు సమర్పిత భావంతో, త్యాగభావనతో పనిచేసినటువంటి చరిత్ర, ఆ లక్షణాలను, ఆ సంస్కారాలను పుణికిపుచ్చుకుని మిగతా భౌతికమైన సుఖాలన్నింటినీ పక్కన పెట్టి వాళ్ళ సాంప్రదాయమైనటువంటి జీవన విధానాన్ని స్వీకరించి ఈ దేవాలయంలో వాళ్ళు rangarajan గారు పరివారం, వాళ్ళ కుటుంబము తిరిగి మరలా అర్చక సేవలోకి వచ్చేసింది. ఈరోజు మొత్తము హిందూ సమాజం గుర్తుపెట్టుకోవాల్సింది, కోట్లు పెట్టి దేవాలయాలు కట్టినా పూజ చేయడానికి అర్చకుడు లేడు. అర్చకుల్ని గౌరవించని కారణంగా, వాళ్ళ జీవనాన్ని గురించి ఆలో ఆలోచించని కారణంగా ఆ వ్యవస్థే పోయింది. అటువంటి కఠినము క్లిష్టతరమైన సందర్భంలో మిగతా అందరూ అర్చకులకి ఆదర్శంగా, ప్రేరణగా చిలుకూరు దేవాలయ అర్చకులుగా వాళ్ళు నిలబడ్డారు. కొన్ని కోట్ల మంది హృదయాల్లో గౌరవము, ప్రేమ పొందినటువంటి కుటుంబాలు ఇవి. కాబట్టి ఇటువంటి వాళ్ళ పట్ల అలా వ్యవహరించినటువంటి వాళ్ళు చేసినది చాలా పెద్ద తప్పు. దేవుడి పట్ల, దేవాలయ వ్యవస్థ పట్ల జరిగినటువంటి ఒక దుశ్చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మేము అలాంటి వాళ్ళము అందరము కూడా ఈ దేవాలయ వ్యవస్థ పట్ల లేదా హిందూ సమాజం కొరకు rangarajan గారు చెయ్యని పని లేదు.
ఈ సమాజంలో ఉండేటువంటి అనేక అసాంఘికమైనటువంటి లేదా కొన్ని మూఢనమ్మకాలని పారద్రోలటానికి, సమాజంలో అందరి మధ్యన ఒక సయోధ్య స్నేహపూరితమైన వాతావరణం తీసుకురావటానికి ఈ చిలుకూరునే కేంద్రంగా చేసుకుని మునివాహన సేవ చేశారు. నెల్లూరులో రంగనాయకులపేట దేవాలయం దగ్గర చేశారు. అట్లా ఎంతో వారు సమాజానికి చేరువ అయ్యి ఈ రోజున హిందూ సమాజంలో ఉండేటువంటి అంతరాలను తొలగించటానికి ఒక సంఘ సంస్కరణకు కేంద్రంగా చిలుకూరు దేవాలయాన్ని ముందు పెట్టినటువంటి వాళ్ళు కేవలము సేవ కాదు, కేవలము ఉద్యమము కాదు, హిందూ ధర్మములో సమాజము, హిందూ సమాజంలో ఉన్నటువంటి కొన్ని ఒడిదుడుకులను సరిచేసేటువంటి ఒక సంస్కరణవాదిగా, సంస్కరణ సంస్థగా చిలుకూరుని కేంద్రం చేశారు. కాబట్టి ఇన్ని విధాలుగా సమాజానికి అంకితమైనటువంటి భావనతో పనిచేస్తూ ఉండేటువంటి వాళ్ళ పట్ల కావచ్చు, దేవాలయం పట్ల కావచ్చు, హిందూ సమాజానికి ఎనలేని ప్రేమ, ఎనలేని గౌరవం ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. యావత్ హిందూ సమాజం వాళ్ళ వెంట ఉంటుంది, వెన్నంటి ఉంటుంది. మేమందరం కలిసి వాళ్ళకు సరైనటువంటి అంటే చక్కటి కార్యక్రమాలు చేసుకోవటానికి కావాల్సిన మరింత ఘనంగా, మరింత గొప్పగా, మరింత క్రియాశీలంగా చిలుకూరు ఈ వ్యవస్థ ముందుకు తీసుకొని పోవడానికి వాళ్ళ వెంట వెన్ను వెంట ఉంటాం మేము. వాళ్ళకేమి వాళ్ళు నాయకత్వం వహించి ఉద్యమాలు నడిపినటువంటి వాళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్ళకు మేమేదో వచ్చి మీకు అండగా ఉంటామని చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఒక పరిస్థితిని బట్టి మనం అందరం ఒక మార్గంలో నడుస్తున్నాం అన్న మాట చెప్పడం కొరకు వచ్చాం. మేమంతా ఒక్కటే. వారు చాలా ఆదర్శనీయులు. సౌందరరాజు గారు చాలా ఆదర్శనీయులు. rangarajan గారు వారి జీవితంలో ఎవరూ అడగకుండా వాళ్ళంతటి వాళ్ళ మనసులో తోచుకుని సమాజం మీద ఉన్న ప్రేమతో వాళ్ళు అనేక కార్యక్రమాలు చేశారు. వాటన్నింటినీ మనం హృదయపూర్వకంగా స్వాగతించాం. భవిష్యత్తులో కూడా వారి వెంట ఉంటాం. ఆయన ఒక్కళ్ళే కారు, వాళ్ళ ఒక కుటుంబం కాదు, ఒక అర్చకులు కారు, యావత్ హిందూ సమాజానికి ప్రతీకగా వాళ్ళని మనం చూస్తున్నాం. గోవిందాయ నమః.